Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియోని ఎవరైతే మగవాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకొని ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీలైతే ఒంటరిగా కూర్చొని చూడటానికి ట్రై చేయండి. ఇంకొంతమంది పేరెంట్స్ అంటారనమాట, సో వీళ్ళేంటంటే మగాడే కదా, ఎంతమందితో తిరిగితే ఏమవుతుంది, అదేమన్నా అరిగిపోతుందా కరిగిపోతుందా, దీనికేంటి నష్టం, వచ్చిండే పిల్లాన్ని పట్టుకోలేకుండా ఉండాము, సో మగాడు ఎట్లా తిరిగినా ఏం కాదు, ఆడది మాత్రం అణిగిమణిగి ఉండాలి అనేసి కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళల్లో కనుక మీరు ఉన్నట్టయితే మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో మిమ్మల్ని ఏదో తప్పుపట్టాలనేసి నేను ఇలా చెప్పట్లేదు, బట్ మగాడు కానీ అక్రమ సంబంధం పెట్టుకుంటే వాళ్ళ జీవితంలో వచ్చే మార్పుల గురించి, అలాగే వాళ్ళ జీవితంలో వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ గురించి ఈరోజు వీడియోలో నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఇలా చూసేటప్పుడు మీకు కొంచెం ఫీల్ అయ్యేదానికి కూడా కొన్ని ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అలా ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మేబీ నేను కనుక ఏదైనా మిస్టేక్ మాట్లాడితే మాత్రం దయచేసి మీరు నన్ను క్షమించండి. నేను మిస్టేక్స్ చెప్తున్నానా, నిజాలు చెప్తున్నానా, ఉన్న విషయాన్ని చెప్తున్నానా అనేది మీకు అర్థం అవ్వాలి కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడైతే కనుక మగాడు కనుక అక్రమ సంబంధం పెట్టుకుంటే వాళ్ళ జీవితంలో వచ్చే నష్టాలేంటి, భార్యకు వచ్చే నష్టాలేంటి, ఇవి మాట్లాడుకుందాం, ఓకేనా? తర్వాత మీరు చేసింది తప్ప కరెక్టా అనేది మీకు మీరే నిర్ణయించుకోండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మగాడి జీవితంలో వచ్చే నష్టాల గురించి మాట్లాడుకుందాం. ఒక మగాడు కనుక భార్యతో పాటు ఇంకా కొంతమందిని మెయింటైన్ చేయాలి, ఇంకా వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవాలి అనే ఫీలింగ్స్ ఉంటే కనుక వాడి జీవితంలో వచ్చే మొట్టమొదటమైన నష్టం ఏంటి అంటే కనుక వాడిపైన వాడు కాన్ఫిడెంట్ని కోల్పోతాడనమాట. ఏ విధంగా అంటే కనుక ఇంటిపైన, సంసారం పైన, పిల్లల పైన అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఎంతసేపు ఉంచుకున్న దాని గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. లైక్ ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు దాంతో మాట్లాడేది ఎలాగా, దాంతో చాట్ చేయడం ఎలాగా, అది తిందో లేదో, దాని మొగుడు ఎక్కడికన్నా పోయినాడో లేదో, పోతే నేను పోదాం, సో వాడు పోకపోతే నేనేం చేయాలి, దాన్ని ఎలా మీట్ అవ్వాలి, సో దాంతో ఎలా కాంటాక్ట్ అవ్వాలి, దానికి ఎలా మెసేజ్ చేయాలి, నేను మెసేజ్ చేసేటప్పుడు నా భార్య ఎక్కడ చూస్తుందో, నేను దాంతో వెళ్ళి మాట్లాడేటప్పుడు నా భార్యకి ఎలా తెలిసిపోతుందో, ఈ హడావిడిలోనే ఉంటాడే తప్ప తను జీవితంలో ముందుకు ఎలా ఎదగాలి, నలుగురితో పాటు నేను ఎలా సంపాదించుకోవాలి, నలుగురితో పాటు నేను ఎలా ఎదగాలి, ఇట్లాంటి ఆలోచనలు వాని మైండ్లో ఉండవన్నమాట. ఎంతసేపు ఉంచుకున్న దాని గురించి ఆలోచిస్తాడు. దాని మొగుడు ఎక్కడికన్నా వెళ్తే బాగుండు, వానికి ఏదైనా పని చూపించేద్దాం, వాడు ఆ పని మీద వెళ్ళిపోతాడు, నేను దీంతో వెళ్ళి మీటింగ్ పెడదాం, ఇట్లాంటి ఆలోచనలే ఉంటాయన్నమాట. సో వేరే ఆలోచనలు ఏవి ఉండవు. ఇది ఫస్ట్ వచ్చే నష్టం అనమాట, ఫస్ట్ ఎదుర్కొనే మెయిన్ పెద్ద ప్రాబ్లం అనమాట. నెక్స్ట్ అలాగే రెండవది ఏంటంటే ఈ ఉంచుకున్న సో వీడి గురించి, వీడు ఉంచుకున్న దాని గురించి ఊరంతా తెలిసిపోయిన తర్వాత వీనికి ఊళ్ళో మర్యాద అనేది ఉండదన్నమాట. ఎవరైనా తప్పు చేస్తుంటే వీడు నీతులు చెప్పే పనికి వీడు అస్సలు పనికిరాడు అనమాట. వీడు నిజాయితీగానే లేడు, వీడు ఇంకా నీతులు చెప్పడానికి ఏం పనికొస్తాడు, ఫస్ట్ నీ సంసారం చూసుకో, తర్వాత నా గురించి చెప్దువులే అనేసి తీసి పారేస్తారనమాట. వీడు ఎంత కరెక్ట్గా విషయం చెప్పినా కూడా, ఎంత కరెక్ట్గా పంచాయతీ తెలిసినా కూడా, బో చెప్పినావు పోవే, నీ పని నువ్వు చూసుకో అన్నట్టుగా మాట్లాడతారనమాట. అసలు ఎవ్వరు కూడా వీడికి ఇంపార్టెన్స్ ఇవ్వరు, వీని మాటలకి ఎవరు కూడా విలువ ఇవ్వరనమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఇంట్లో నుంచే మొదలవుతుందనమాట. నువ్వు ఇంతగా తిరుగుతున్నావు కదా, నాకేం నీతులు చెప్తావులే అన్నట్టు ఇంట్లో చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇట్లాగే తయారవుతారనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే వీడు ఉంచుకున్న దానికి తప్ప ఇంట్లో వాళ్ళకి ఎవరికి కూడా పనికి రాకుండా పోతాడనమాట. ఇది రెండవ ప్రాబ్లం అనమాట. నెక్స్ట్ అలాగే మూడవ ప్రాబ్లం ఏంటంటే ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా వస్తాయన్నమాట. సో వీడు నెలకి 20,000 సంపాదిస్తున్నాడు అనుకోండి, దాంట్లో ఒక 10,000 కానీ 5,000 కానీ దొంగ దొంగగానే ఆ ఉంచుకున్న దాని గురించి ఖర్చు పెట్టేస్తారనమాట. ఇంకా 15,000 ఇంట్లో ఖర్చులు, లెక్కాచారాలు ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది కదా. బట్ ఈ 5,000 దగ్గర దొరికిపోతాడనమాట దొంగ. సో ఇక్కడ ఇంట్లో గొడవలన్నీ కూడా స్టార్ట్ అవుతాయన్నమాట. సో నాకు తెలియకుండా ఏం చేస్తావు అనేసి భార్య అడుగుతుంది, నా ఇష్టం నేను ఏమైనా చేసుకుంటా అనేసి భర్త చెప్తాడు, ఏమైనా ఎలా చేస్తావు నాకు అడిగే హక్కు లేదా అనేసి భార్య అంటుంది. ఇట్లా రకరకాలైన గొడవలు కూడా వచ్చేస్తాయన్నమాట. సో ఉంచుకున్న విషయం అనేది తెలియకపోవచ్చు, బట్ ఈ దొంగ పనులు ఉంటాయి చూసారా, డబ్బులు దొంగగా ఖర్చు పెట్టడాలు, దొంగ దొంగగా ఎక్కడికైనా వెళ్ళి రావటాలు, దొంగగా ఇంట్లో ఏది చెప్పకుండా కొన్ని కొన్ని మిస్ అవుతా ఉండటాలు. లైక్ ఏంటంటే కొంతమంది భార్యలు భర్తల చేతికి బంగారం ఇచ్చి దాచిపెట్టమంటారనమాట. అందులో ఉంగరమో కమ్మలో లేకపోతే ఇంకేదో ఏదో సంథింగ్ ఇట్లాంటివి మిస్ అయిపోతూ ఉంటాయన్నమాట. సో ఇది ఎక్కడికి వెళ్ళానంటే నేను అక్కడే పెట్టాను అనేసి భర్త అంటాడు, నువ్వు అక్కడ పెడితే ఏమైపోయింది అనేసి భార్య అంటుందన్నమాట. సో కొన్ని వస్తువులు పోతూ ఉంటాయి, కొంత డబ్బులు తేడా కొడతా ఉంటుంది. సో దీని కారణంగా ఇంట్లో రచ్చ అయితే స్టార్ట్ అయిపోతుందన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు కదా, సో ఆ విధంగా తయారవుతుందన్నమాట ఇతని యొక్క సంసారం అనేది. కాబట్టి అక్రమ సంబంధం పెట్టుకునేటప్పుడు ఇట్లాంటివి కూడా ఉంటాయి, ఒకసారి ఆలోచించుకోండి, ఓకేనా. నెక్స్ట్ మూడవది ఏంటంటే ఇది నిదానంగా స్టార్ట్ అవుతుందన్నమాట వీనిలో. సో అక్రమ సంబంధం పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగే ఉంటారా అంటే కనుక 75% ఇలాగే ఉంటున్నారండి. సో ఇంట్లో గొడవలు తేల్చలేరు, బయట ఉంచుకున్న దాన్ని గొడవలు తేల్చలేరు, ఇంట్లో నీతులు చెప్పలేరు, ఉంచుకున్న దాంతో హ్యాపీగా ఉండలేరు. సో ఈ క్రమంగా వీళ్ళు ఏంటంటే చాలా అంటే చాలా డిప్రెషన్కి లోన్ అవుతారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారనమాట. సో ఇదంతా క్లియర్ చేసుకోవడం కోసం ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు. వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా మర్చిపోకుండా ఎక్కడా చెప్పకుండా ఉండటం కోసం వాళ్ళకి మందు అనేసి విందనేసి ఇట్లాంటివన్నీ అరేంజ్ చేస్తూ వీడు తాగుడుకు ఆడుటకు లోనైపోతారనమాట. కొద్ది రోజుల తర్వాత లేదా కొద్ది సంవత్సరాల తర్వాత లేదా కొద్ది నెలల తర్వాత అయినా సరే వీడు ఒక తాగుడుబోతు కిందికి లెక్కాచారం అయిపోతారనమాట, తాగుడుబోతులాగా మారిపోతారనమాట. ఈ క్రమంలో ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయి, సంసార గొడవలు వస్తాయి, పిల్లల బాధ్యతలు పట్టించుకోలేరు, వీళ్ళు ఆర్థికంగా ఎదగలేరు. లైఫ్లో కొన్ని గోల్స్ ఉంటాయి కదండి, ఈ ఉంచుకున్నది రాకముందు ఆ గోల్స్ని వీళ్ళు రీచ్ అవ్వలేరనమాట. అన్ని రకాలైన గొడవలు వీళ్ళకి వస్తాయన్నమాట. సో టాప్ 1లో ఉండాల్సిన వాడు ఉంచుకున్న దాని కారణంగా అసలు నేలమట్టం అయిపోతారనమాట. సో ఇదంతా చూస్తున్న జనాలకి ఏంటంటే ఆ ఉంచుకున్న దాని కారణంగానే వీళ్ళ ఫ్యామిలీ ఇట్లా అయిపోయింది, ఉంచుకున్న దాని కారణంగానే వీడు ఇలా అయిపోయాడు, పాతాళానికి పడిపోవడానికి కారణం ఏంటంటే ఉంచుకున్నదే. సో దాంతో ఏమవసరం వీడికి, బంగారం లాంటి పెళ్ళాం ఉంది, రత్నాలు లాంటి బిడ్డలు ఉన్నారు, వీళ్ళని చూసుకొని ఉండొచ్చు కదా అనేసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వీళ్ళకి నీతులు చెప్పడం, వీళ్ళు లేనప్పుడు వీళ్ళ గురించి మాట్లాడుకోవడం, ఊరంతా కూడా వీళ్ళ గురించి టామ్ టామ్ అయిపోవడం, ఇట్లా అన్నా కూడా జరుగుతుందనమాట. పరువు నష్టం కూడా జరుగుతుందనమాట. సో కొద్ది రోజుల తర్వాత వీడు దేనికి పనికి రాకుండా పోతాడు, తాగుడుబోతులాగా మారిపోతారనమాట, ఓకేనా. నెక్స్ట్ అలాగే ఇంకొక విషయం కూడా ఏంటంటే ఇది ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఖచ్చితంగా ఈ ఉంచుకున్న పని ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే అక్రమ సంబంధం పెట్టుకున్న మగాళ్ళు ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా తెలియాలండి. ఏంటంటే మీరు ఇన్ని రోజులు బాగున్నారు, మీ భార్య కూడా బాగుంది, మీ పిల్లలు కూడా బాగున్నారు, నో ప్రాబ్లం. ఎప్పుడైతే మీరు ఉంచుకున్న దానికోసం అలవాటు పడిపోయారో, దాని చుట్టూ తిరుగుతూ మీరు భార్యను పట్టించుకోలేదు, మీ మధ్యలో ఈ ప్రైవేట్, ఈ మధ్యలో మీ పర్సనల్ వర్క్స్ ఉంటాయి కదా, పర్సనల్ ఫీలింగ్స్ ఉంటాయి కదా, ఇవి తీరక ఎలాంటి ప్రతివర్త అయినటువంటి భార్య అయినా సరే వేరే వాళ్ళకి లొంగిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఎక్కడైనా సరే మీరు విన్నట్టయితే కనుక ఎవరైనా సరే ఎప్పుడైతే ఇంట్లో సంసారానికి సంబంధించిన ప్రైవేట్ పనులు ఏవైతే ఉన్నాయో, పర్సనల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఫుల్ఫిల్ అవ్వకపోతే ఎలాంటి మగాడైనా సరే ఎలాంటి ఆడదైనా సరే మూడో వ్యక్తిని వెతుక్కుంటారనమాట. ఈ క్రమంలోనే మీ భార్య కూడా అలా చేసేదానికి అవకాశం ఉంది. అందరూ ఇలాగే అని కాదండి, కనీసం అంటే ఒక 60% అయినా సరే ఇలా చేస్తారనమాట. కావాలంటే మీరు గమనించండి. సో మీరు అక్రమ సంబంధానికి అలవాటు పడిపోవడం కారణంగా మీ భార్య కూడా అక్రమ సంబంధాలకి అలవాటు పడిపోతుందన్నమాట. మీరు అప్పుడు ఎంత మొత్తుకున్నా, కేసులు వేసినా, ఇంకా కోర్టు చుట్టూ తిరిగినా కూడా పోయిన సంసారం పరువైతే తిరిగి వెనక్కి అయితే రాదు. మీరిద్దరు కొట్టుకోవడం తప్ప ఏమీ చేయలేరనమాట. ఇదంతా కేవలం ఎవరి వల్ల జరిగిందంటే మీరు ఉంచుకున్న దాని కారణంగానే. సో అదేదో పెద్ద మంచిది అని కాదండి, దానికి మీ వల్ల అంతో ఇంతో ఫేవర్ అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ ఫేవర్ ఎప్పుడైతే తనకు దూరం అవుతుందో అప్పుడు మిమ్మల్ని చంపించడానికైనా సరే వెనకాడదు, మీతో ఏవైనా పనులు చేపించడానికైనా వెనకాడదనమాట. సో అందుకోసమే అక్రమ సంబంధాలు నేరం అనేసి ఎంతోమంది చెప్తున్నారనమాట. ఎన్ని విన్నా కూడా మళ్ళీ ఒక అందమైన అమ్మాయి కానీ ఆంటీ కానీ కనిపిస్తే ఖచ్చితంగా మీరు అక్రమ సంబంధానికి లోనవుతారనమాట. సో అలా అవ్వకుండా ఉండటం అనేది చాలా మంచిది. దానికోసం మీరు మైండ్ని కంట్రోల్లో పెట్టుకోండి. సో ఇలా మైండ్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి అనే దాని గురించి నేను మరొక వీడియో అయితే చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.